Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను మీ శ్రేణి కుమార్ని. మనం విశ్వకర్మ వాస్తుతో కట్టుకునివ్వండి, గౌరవ వాస్తుతో కట్టుకునివ్వండి, లేదా స్థాపత్య వాస్తుతో కట్టుకునివ్వండి, లేదా ఈ లెక్కలు తెలియనటువంటి ఒక సివిల్ ఇంజనీరు, ఒక ఆర్కిటెక్ట్ కట్టిన, ఫైనల్లీ మనం కొంత సెట్ బ్యాక్స్ వదిలినప్పుడు ఒక బాక్స్ రూపంలో ఉన్నటువంటి ఒక మెయిన్ బిల్డింగ్ ఓవరాల్గా ఒక రెక్టాంగులర్ కానీ ఒక స్క్వేర్ కానీ ఉండే విధంగా చూసుకుంటాము, కట్టుకుంటాము. కానీ ఇక్కడ పాఠకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం కట్టుకున్న తర్వాత ఈ యొక్క వాల్స్ అనుకుంటే, అవుటర్ వాల్స్ అనుకుంటే ఈ నాలుగు, దీనిపైన ఒక కప్పు వేస్తాము. ఈ లోపల ఒక రూమ్ లేఅవుట్ అనేది చేయడం ద్వారా ఆగ్నేయంలో వంట, నైరుతిలో బెడ్రూము, పలానా వాయువ్యంలో ఇంకో బెడ్రూమ్ కానీ, పలానా లివింగ్ రూము, పలానా బ్రహ్మస్థానం అంతా ఈ ఎంక్లోజర్ లోపల అమరిక అనమాట. Those are called as activities. So మనము హ్యూమన్స్ ఈ స్పేస్లో పైన కప్పేసుకున్నప్పుడు, ఈ స్పేస్లో ఉండడం మొదలుపెట్టినప్పుడు ఈ నాలుగు గోడల ద్వారా ఎంక్లోజ్ అయిన స్పేస్ ఉంది చూసారా, ఆ యొక్క స్పేసు మన మీద ఇంపాక్ట్ చూపెడుతుంది. ఎందుకంటే ఈ అటామిక్ పార్టికల్స్ యొక్క ప్యాక్ అయిపోయి ఉంటుంది ఇదంతా. ఈ ప్యాక్ అయిపోయినటువంటి అటామిక్ పార్టికల్స్ అనేటటువంటి మహాసముద్రంలో ఒక స్పేస్ ఓషన్లో మనం ఉండడం మొదలు పెడతాం. మనకు ఒక సింగిల్ అటామిక్ పార్టికల్ మన చైతన్యం రూపంలో ఉంటుంది, ఒక సింగిల్ అటామిక్ పార్టికల్. సో మనం ఆ ఇంట్లో ఉంటున్నామంటే ఒక single atomic particle of our consciousness is always influenced by this ocean of the atomic particles. అందువల్ల మన మీద పనిచేసేటటువంటి సబ్స్టెన్స్ ఏంటి? ఒక స్పేస్ సబ్స్టెన్స్. ఒక వాల్యూమెట్రిక్గా మనం ఇంటిని ఊహించుకున్నప్పుడు ఒక 3 డైమెన్షనల్గా పొడుగు, వెడల్పు, హైటు ఉన్నటువంటి ఈ ఎంక్లోజర్లో ఫిల్ అయినటువంటి అటామిక్ పార్టికల్స్ యొక్క పల్సేషన్, దాన్నే వాస్తు పురుష తత్వం అని చెప్పి చెప్తాం అనమాట. ఆ తత్వం మన మీద ఇంపాక్ట్ చేస్తుంది. సో మనం జాగ్రత్త తీసుకోవాల్సింది ఎక్కడ? ఈ తత్వం ఏదైతే, ఈ పల్సేషన్ ఏదైతే ఉందో మనకి పాజిటివ్గా రెసొనేట్ చేసేటట్టు డిజైన్ చేసుకోవాలి. దానికి ఆయాది గణితం మనం వాడుతున్నాము. కానీ ఈ రకమైన టెక్నికల్గా చేయాలి, చెందాలి అనేది ఒకప్పుడు ప్రాక్టీస్ చేసుకున్నటువంటి విశ్వకర్మ వాస్తుకు సంబంధించిన పండితులు ఎవరు పెద్దగా కన్సిడర్ చేయట్లేదు. ఎందుకంటే this is the volumetric pulsation. పొడుగు వెడల్పులు ఇస్తే సరికాదు. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.